నమస్తే, welcome to Kiran TV Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vanaja ramisetty గారు. నమస్తే మ్యామ్.
నమస్తే మాఫియా.
మ్యామ్, సో ఆషాఢ మాసం వస్తుంది, డెఫినెట్ గా మీతో మాట్లాడాల్సిందే.
హ్మ్. హ్మ్.
హెల్త్ వైజ్ కానీ లేకపోతే పూజలు కానీ చాలా చేసుకుంటూ ఉంటాం ashada masam, నెక్స్ట్ శ్రావణ మాసం ఇది.
అవును.
సో హెల్త్ వైజ్ ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి ఆడవాళ్ళకి? ఇప్పుడు కొంచెం మన సీజనల్ చేంజెస్ వల్ల కానీ లేకపోతే ఇతర ఇతర వాటి వల్ల కానీ, అంటే పిల్లల స్కూల్ స్టార్ట్ అవ్వడం ఆ ప్రెషర్ ఒకటి ఉంటుంది, ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు వాళ్ళకు ఉండే ప్రెషర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాటిల్లో వాళ్ళు తీసుకోవాల్సిన మెజర్స్ ఏంటి?
హ్మ్. అయితే సీజన్ షిఫ్ట్ అవ్వగానే మరీ అతిగా వర్షాలు పడకపోయినా డ్రిజ్లింగ్ కొంచెం కాస్త కాస్త వాన రావడము, అప్పుడప్పుడు ఒకటేసారి ఒకసారి ఎక్కువగా వస్తుంటది. ఇవన్నీ సడెన్‌గా చేంజ్ చూస్తాం. అయితే సమ్మర్‌లో ఏం చేస్తామంటే, అంటే సమ్మర్ అందరికీ కొంచెం రిలాక్స్ టైమే. మేబీ హాలిడేస్ అనుకోవచ్చు, లేకపోతే అంటే రెగ్యులర్‌గా మనకుండే వేరే 2 సీజన్స్ కంటే కూడా సమ్మర్ మోర్ ఆర్ లెస్ అంత హెక్టిక్ అంటే మనం చేయలేము కూడా. ఎండలనో ఏదైనా బాగా ఒంటిని కొంచెం ప్యాంపరింగ్ మోడ్‌లో పెట్టేస్తాం మనం. అంటే ఎక్కువ జ్యూసెస్ తాగడం మనం, ఫ్రూట్స్ ఎక్కువ కేర్ తీసుకుంటాం సమ్మర్‌లో.
అవును.
అనుకోకుండానే ఎంత అన్‌హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా సమ్మర్ వచ్చేటప్పటికి అడిక్వేట్‌గా నీళ్లు బాడీలోకి వెళ్ళడం దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్రూట్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం ఇవన్నీ ఉంటాయి. అయితే సడెన్‌గా షిఫ్ట్ వాతావరణం చేంజ్ అవ్వగానే ఫస్ట్ మనకి చేంజెస్ చాలా మందిలో చేంజెస్ చూస్తూ ఉంటాం. ఆ చేంజెస్‌లో ఫస్ట్ వచ్చేది పిల్లలకైతే cold and cough, running nose ఇవి వచ్చేస్తూ ఉంటాయి. అది పక్కన పెడితే పెద్దవాళ్ళల్లో కూడా ఇమ్మీడియట్‌గా వెంటనే మనకి బాడీ పెయిన్స్ అవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ సీజన్‌లో కొంచెం ఆటోమేటిక్ తెలవకుండానే ఒకలాంటి లేజినెస్ వచ్చేస్తుంటుంది. ఆడపిల్లల్లో ఎక్కువగా బ్రేక్అవుట్స్ అవుతూ ఉంటాయి, పింపుల్స్, యాక్నే ఇవి ఎక్కువగా వచ్చే సీజన్ ఇది మాత్రం ఇప్పుడు అనమాట.
ఓ,
చాలా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనము ఈ సమ్మర్లో తిన్న వాటెవర్ ఫుడ్ కానీ, మ్యాంగోస్ తింటే అంటారు ఇవన్నీ అన్ని రకాలుగా అవన్నిటి నుంచి వచ్చే ఒక వేడి ఏదైతే ఉంటుందో, ఆ హీట్ ఏదైతే ఉంటుందో అవంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది.
వేడి తింటే.
అయితే ఇక్కడ ఆ బ్రేక్అవుట్స్ అవి అవ్వకుండా మనం అవి ఏమవుతుందంటే నార్మల్గా ఒక మొహం నిండా చాలా మందికి పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కువగా వచ్చేస్తుంటాయి ఈ చిన్ పార్ట్లో ఇక్కడ ఇక్కడ ఇదే సీజన్లో వచ్చినప్పుడు అవి నల్లగా మచ్చలుగా మారిపోయి ఒక 4-5 మంత్స్ అలాగే ఉంటూ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇలా ఈ బ్రేక్అవుట్స్ అవుతున్నాయి కదా అనేసి టెన్షన్ అవి పడకుండా ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఆ కేర్ ఒకటి ఇప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. అది కాకుండా ఇప్పుడు ఎక్కువగా కాళ్ళు పగుళ్ళు అవి ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. ఇది ఆ సీజన్ అనమాట. ఇప్పుడు కూడా అదే సీజన్, కాళ్ళు పగుళ్ళు వస్తున్నాయి అంటే బేసిక్గా మన బాడీలో వాతం ఎక్కువ పెరిగిపోయినప్పుడు డ్రైనెస్ కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. సో ఇవన్నిటికీ కాస్త కేర్ఫుల్గా తీసుకోవడానికి ఇప్పుడు మీరు సమ్మర్లో ఏం చేసినా చేయకపోయినా ఈ సీజన్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనం చేయాల్సింది ఏంటంటే నువ్వుల నూనెతోటి ప్రతిరోజు, అంటే ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక 3 రోజులు మాత్రము ఆయిల్ మసాజ్ చేసుకోవడం ఒకటి మొదలు పెట్టాలి ఈ సీజన్లో.
లెగ్స్కి పర్టికులర్గా.
లెగ్స్కి కానీ ఒంటికి కానీ ఆయిల్ మసాజ్ తోటి మొదలు పెట్టాలి. అది కాకుండా ఈ సీజన్లో ప్రతిరోజు ఒక ఉసిరికాయ డైరెక్ట్గా తినేయడానికి ట్రై చేయండి.
ఉసిరికాయ దొరకదు కదా మ్యామ్ ఇప్పుడు, నేరేడు వస్తుంది కదా.
సీజనల్గా దొరికితే తినేసేయండి.
ఓకే.
ఇంకా వచ్చేస్తాయి ఉసిరికాయలు వెరీ సూన్, ఇంకొక నెలలో వచ్చేస్తూ ఉంటాయి ఉసిరికాయలు మనకి దొరుకుతున్నాయి యాక్చువల్గా ఇప్పుడు.
అవును మ్యామ్, ఇప్పుడు సీజన్ అంటూ ఏం లేదు, ఎప్పుడైనా.
సీజన్ ఏమీ లేదు. అయితే ఉసిరికాయ ప్రతిరోజు మీరు తినగలిగితే, అన్లెస్ మీకు పడదు, కొంతమందికి ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి, కొంతమంది కొన్ని కొన్ని పడవు, అట్లాంటి వాళ్ళు మినహాయించి మిగతా ఎవరైనా కానీ ఉసిరికాయ వల్ల మాకు అసిడిటీ వస్తుంది, ఇంకోటి ఏదో కాంప్లికేషన్ అవుతుందని కాకుండా ప్రతిరోజు ఎస్పెషల్లీ ఇంకా ఆడవాళ్ళు ఎక్కువగా, అంటే ఈ మధ్య కాలంలో నువ్వు అన్నట్టుగా వర్కింగ్ ఉమెన్ ఉంటారు, ఇవన్నీ ఉన్నా వాళ్ళు ఫిజికల్గా పనిలో ఇన్వాల్వ్ అవ్వలేకపోయినా వాళ్ళకి ఉండే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నిటిని బ్యాలెన్స్ చేయాలంటే ఉదయం పరగడుపున ఒక పచ్చి ఉసిరికాయ డైరెక్ట్గా తినడానికి ట్రై చేయండి. నార్మల్గా నేను జ్యూస్ చెప్తాను, జ్యూస్ చేసుకొని ఉసిరికాయ తాగేయండి. దానికంటే కూడా మీరు ఉసిరికాయ తింటే ఏంటంటే మీ బాడీ ఎనర్జీ లెవెల్స్ని కానీ, మీ ఉసిరికాయ అంటే వాత పిత్త కఫ దోషాన్ని బ్యాలెన్స్గా ఉంచి ఒకే ఒక ఏకైక అమృతాహారం అన్నమాట అది. కాబట్టి అది గనక మనం ఈ సీజన్ స్టార్ట్ అవ్వగానే తినడం స్టార్ట్ చేస్తే మీకు వచ్చే ఈ పింపుల్స్, మన బ్రేక్అవుట్స్ కానివ్వండి, లేకపోతే కాళ్ళల్లో వచ్చే పగుళ్ళు కానివ్వండి, అది కాకుండా ఎక్కువగా వచ్చే ఇండైజెషన్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని కంట్రోల్ చేస్తూ ఇది ఉసిరికాయ చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ చాలా మంది అబ్జర్వ్ చేస్తే సమ్మర్ నుంచి ఈ రైనీ సీజన్లోకి రాగానే హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది చాలా మందికి.
అవును.
వెదర్లో చేంజ్ వల్ల, డ్రైనెస్ వల్ల జుట్టు కాస్త ఊడిపోతూ ఉంటుంది. సో దానికి కావాల్సిన నరిష్మెంట్స్ అవన్నీ తీసుకుంటూ ఈ ఒకటే ఒక అనమాట, ఒకటే రాంబాణం ఉపాయం అంటాం కదా, ఒక ఉసిరికాయ తిన్నట్టయితే కనుక మీకు ఈ చిన్న చిన్న ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అయితే ఇప్పుడు ఆల్రెడీ మనం సీజన్ స్టార్ట్ అయిపోయాక మాట్లాడుకుంటున్నాము, బట్ అదర్వైజ్ ఎవరికైనా ఆప్షన్ ఉంటే మనకి ఉసిరికాయ జ్యూస్ మనకి అంటే ఉసిరికాయ పచ్చళ్ళు ఇవన్నీ నిల్వ పచ్చళ్ళు ఏవైతే ఉంటాయో అందులో ఉసిరికాయ కూడా ఒకవేళ సమ్మర్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఇష్యూస్ అన్ని తగ్గడానికి చాలా చాలా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట.
సో ఆల్టర్నేట్గా పచ్చడి ఉంటే కూడా మేనేజ్ చేయొచ్చు.
It's okay. పచ్చడి మన నిల్వ పచ్చళ్ళు అంటే అంతే కదా, అందుకని బట్ మేనేజ్ చేయొచ్చు. కొంతమంది తేనెలో ఉసిరికాయ నానబెట్టి పెట్టుకుంటారు ఇలా.
అదర్వైజ్ మనకి ఆప్షన్స్ కూడా హెర్బల్ ఇవి షాప్స్ ఉన్నాయి కదా, అవుట్లెట్స్లో కూడా will get that dried powder, amla powder అని.
dry powder దొరుకుతుంది. ఏదైనా కానీ ఉసిరి మాత్రం వెళ్ళేలా చూసుకోండి. కానీ పచ్చి ఉసిరి దొరికినప్పుడు అది ఖచ్చితంగా మనం తినాల్సిందే ఈ సీజన్ మొత్తం. అంటే ఇప్పుడు చలికాలమా, వర్షాకాలం ఇదేం చూడకండి. ఉసిరి చాలా మేలు చేస్తదనమాట మన బాడీకి.
సో ఫస్ట్ అవన్నీ మిత్స్ అంతే. జస్ట్ ఇది తింటే అది అవుతుంది, ఎవరో చెప్పింది వీళ్ళు అడాప్ట్ చేసుకొని నా గ్యాస్ ఫామ్ అవుతుంది, లేకపోతే తినలేను, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి
ఒకరికి పడకపోతే అందరికీ పడలేదు. నేను ఇంతకుముందు నేను ఒక వీడియోలో యాపిల్ సైడర్ వినిగర్ తాగమని చెప్పి, it's very good actually.
జలుబు వస్తుంది అని చెప్పేస్తూ ఉంటారు వెంటనే.
Diabetes వాళ్ళకి చాలా మంచిది. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా యాపిల్ సైడర్ వినిగర్ బాగా పనిచేస్తది.
మంచిది.
కాకపోతే అది తినే పద్ధతిలో, తీసుకునే పద్ధతిలో తీసుకోవాలి. నేను చెప్పినట్టుగా ఎవరికో ఒకరికి ఇద్దరికి దానివల్ల పడని ఆవిడకి ఏదో పళ్ళు ఏదో ప్రాబ్లమ్ వస్తే
ఎప్పుడు యాపిల్ సైడర్ వెనిగర్ కామన్ గా అందరికీ తెలిసింది ఏంటంటే స్ట్రాతో కానీ లేకపోతే ఇలా గల్ప్ చేసేయాలి తప్ప అది ఎప్పుడు సిప్ చేయడం కానీ నోట్లు కానీ ఉంచుకోకూడదు.
ఆ! అవును. సిప్ చేయడానికి అదే. <chuckles>
అది అందరికీ తెలిసిందే, మరి అలాంటివి తెలుసుకోవాలి కదా.
అదే. అవన్నీ తెలిసి పళ్ళు ప్రాబ్లమ్ వచ్చింది. అది ఇదని ఆవిడ రాస్తున్నారు. సో, ఏంటంటే బేసిక్‌గా ఏంటంటే మనం అందరం వెల్ అందరూ చదువుకున్నవాళ్ళే. ఈ మధ్య కాలంలో ఎవరు అన్‌ఎడ్యుకేటెడ్ అట్లా ఎవ్వరు లేరు. అందరికీ ఎంతో కొంత అవగాహన, సోషల్ మీడియాలో ఏదైనా చూస్తున్నారంటే ఏది కరెక్ట్, ఏది రాంగ్ అన్నది అవగాహన అందరికీ ఉంది కాబట్టి, ఎవరు ఏం రెమెడీస్ చెప్పినా, ఇప్పుడు నేను చెప్పినా, మీరు చెప్పినా, ఇప్పుడు ఇంతకుముందు డాక్టర్స్ చెప్పినా, ఎవరు చెప్పినా ఒకసారి దాన్ని ఫస్ట్ ట్రయల్ మోడ్‌లో ఉండండి. ట్రై చేయండి. గుడ్డిగా కాదు ప్రతీది. ఓకే. నేను చదివిందే చెప్తాను. That's a different thing. కానీ గుడ్డిగా నమ్మకుండా ఎవరైనా ఏమైనా చెప్తే అది ఏంటి? ఎందుకు అట్లా చెప్తున్నారని కాస్త ఆలోచించి, అది మీకు కన్విన్సింగ్‌గా ఉంటే ఓకే. ఇది చెప్తున్నారు. So, okay. I am convinced with what you are saying అన్నప్పుడు ఆ టిప్ గాని, ఆ remedy గాని ఫాలో అయితే సరిపోతుంది మనకి.
దాని గురించి కూడా కొంచెం చూడాలి, ఎలా తీసుకోవాలి ఏంటి చెప్పారు కదా అని చెప్పి apple cider vinegar half of the glass వేసుకొని తాగలేదు కదా.
యెస్. తాగకూడదు. డైల్యూట్ చేయాలి.
So
దానిలో ఒక స్పూన్ ఏసుకోవాలి. కొంచెం కొంచెంగా ఏది స్టార్ట్ చేసినా కొంచెం మోతాదులో మొదలుపెట్టి, తర్వాత మీ బాడీని ఆ పదార్థానికి అడ్జస్ట్ చేసిన తర్వాత you go with the actual ఎంతైతే క్వాంటిటీస్ తినాలో అంత తింటే సరిపోతది.
right ma'am. So all in one ఒక్కటే మెడిసిన్ ఆమ్లా అంటారు.
yeah! అంతే అంతే.
అది ఎలాంటి వేలో అయినా సరే, డ్రైడ్ are పచ్చిది దొరికితే ఇంకా బెటర్, పచ్చడి అయినా పర్లేదు, లేకపోతే అవుట్లెట్స్ లో దొరికే పౌడర్స్ అయినా పర్లేదు అని అంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఇంకొకటేంటంటే ఆషాఢ మాసంలో మనకు ashada masam పండగలు లేవు, పూజలు లేవు అంటాం గానీ, ఈ నెలలోనే మంచి మంచివి అన్నీ ఉన్నాయి కాబట్టి, చాలా మంది ఉపవాసాలకెళ్ళిపోతూ ఉంటారు. ఇక శ్రావణ మాసాలని అవని ఇవని. సో, ఎవరైనా ఆడవాళ్ళు స్ట్రిక్ట్‌గా ఉపవాసం చేయాలి, లేదు మాకెట్లా ఆరోగ్యం సహకరించకపోయినా మేము ఉపవాసం చేస్తామని కొంతమంది మొండిగా కొంతమంది ఉంటారు కదా! మాకు ఏదైనా పోయినా పర్వాలేదు, భగవంతుడికి మాత్రం మేము ఉపవాసం చేస్తాం అనుకున్న వాళ్ళు, అట్లా ఉండాలనుకున్న వాళ్ళు ఉదయాన్నే ఒక ఉసిరికాయ అట్లా బుగ్గలో పెట్టుకుంటే మీకు వీక్‌నెస్ రాకుండా ఉంటదనమాట.
సి విటమిన్ కదా.
యెస్.
యా,
ఓకే. ఉసిరికాయ తిన్నంత మాత్రాన మీకు ఉపవాసం చేయట్లేదు అన్నట్టు కాదు.
తినండి చక్కగా. ఒక ఉసిరికాయని నోట్లో పెట్టుకోండి. బయటకు వెళ్తున్నప్పుడు అది అలా బుగ్గలో ఉంచితే దాంట్లో నుంచి వచ్చే రసం ఏదైతే ఉంటుందో అది అలా మింగుతూ ఉంటే ఏమవుతుందంటే, చాలా మంది ఆడవాళ్ళు అబౌవ్ 40 ఉన్నప్పుడు డయాబెటీస్ ఏమి ఉండదు, కాకపోతే అన్నం తినకపోతే చేతులు వణికిపోతుంటాయి, కాళ్ళు వణికిపోతుంటాయి, కళ్ళు తిరుగుతూ ఉంటాయి.
అవును.
ఈ సిమ్టమ్స్ మన బేసిక్గా ఎలక్ట్రోలైట్స్ డ్రాప్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అది కంట్రోల్ పెట్టుకొని మీరు ఈ ఉసిరికాయ తింటే మీకు ఆకలి అనిపించడము, వీక్నెస్ రావడము ఉండదు అనమాట.
ఓకే.
సో పూజలకి పూజలు చేసుకోవచ్చు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
అండ్ బ్యూటీగా కనిపించాలనుకునే వాళ్ళకి కూడా అన్ని విధాలా పనిచేస్తుంది.
Exactly.
So definitely will try to follow this and thank you so much ma'am.
Yes. Welcome ma'am.